ఎందుకు రాది? దేనికి గున్ను? ఏడికి ఏడికిరా? ఏం చేయాలి ఇప్పుడు దాన్ని? కొబ్బరి పెట్టాలా? పెట్టాలా? వర్షం పడుతుంది కదా, కొబ్బరి పెట్టాలనా? పెట్టాలా? పెట్టాలంట. తే తే పెడతా తే పెడతా తే. చూడండి, ఆ రోజు పాలకని వాన పడుతుంది కదా చిన్ను అని అంటే పొద్దునే కొబ్బరి పెట్టుకోవాలంటే ఏదో తెచ్చి పెట్టుకున్నాడు చూడండి ఇప్పుడు కదా. పొద్దునేకి ఇప్పుడు తెచ్చి పెట్టుకున్నావా? అవునంటండి. subscribe చేసుకో. ఏడంట చూడు, నేను ఎత్తి పెడదామంటే కూడా ఇస్తలేడు. అట్లే వేసుకొని కూర్చో తెల్లవారులు. ఇంకా subscribe చేసి పోదామా గును? పోదామా? కొబ్బరి పెట్టుకో మరి. కొబ్బరి అయినా సంతోషం చూడండి. కొబ్బరి పెట్టుకో. టవాళ్ళు తెచ్చి ఆడేసుకున్నాడు. సరే అది తీసుకో, ఆడ వర్షం పడుతుంది, తెచ్చుకో. కొబ్బరి పెడతా. తే పెడతా తే, కొబ్బరి పెడతా తే. పప్ప పెట్టాలా? పెట్టానంటే పెట్టు వాడికి. పెడతాడు పెడతాడు ఉండు తింటున్నాడు. వాన పడుతుంది కదా చిన్ను. చూసి వస్తున్నాడు చూడు, మళ్ళీ పడుతుందా లేదా వాన. పెడతాడు పెడతాడు, కూర్చో సెట్టు. వర్షం పడుతుందని నేను వాళ్ళ పప్ప పెడతాడు అంటే నువ్వు పెట్టు. నానా ఫుల్ పడుతుంది నాన్న తండ్రి. నువ్వు ఇంత వానలు పోయి రెడీ అయ్యి తీసుకొని రావాల పాలు. ఉండు తారు బాబు, ఇటు తిరుగు.
ओम शांति। ब्रह्मा पिता के लिए देश और विदेश के सभी प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरी विश्वविद्यालय
ఎంతసేపు కడతావు?
निमित्त
కట్ చేసి మళ్ళీ
सीनियर टीचर
రెడీ అయినాడండి. ఎలా ఉన్నాడు?
योग की शिक्षा
బాగుందే? వర్షంకి తడచకుండా
भाग लेने
ఉమ్.
రెడీ అయినాడు. వద్దు నానంటే కూడా ఈనాడు. మళ్ళీ ఇది కవర్ పోయినసారి కట్టింది కదా, ఆ కవర్ని తీసుకొని వచ్చి పెట్టు మమ్మీ, వాళ్ళ పప్ప పెడతా అంటే కూడా వద్దంట, నేనే పెట్టాలంటండి.
विलुप्त हो गया। भारत में प्राप्त करने वाले
కట్ చేయి.
సంతోషం చూడండి. సరిగా పెడతానా నీ కొబ్బెర నెత్తి తడుస్తుంది. సరిగా పెడతా ఉండు చిన్ను. అదండి తారుబాబు కొబ్బరి పెట్టుకొని పాలకు రెడీ అయినాడు. వద్దు నాన్న పాలు వద్దులే పప్ప తెస్తాడంటే లేనంటే తననే పోతాడంట పెట్టించుకున్నదా. ఓకేనా? ఎలా ఉందండి తారుబాబుకి? చూడండి పాలకు పోతున్నాడు, పాలు తెస్తాడు. దానన్న పోదండ్రా, చెప్పులు వేసుకుంటా ఉండు చిన్ను, నేను గొడుగు తీసుకోవద్దా? పోతున్నాడండి పాలకు తారుబాబు. వర్షం అయితే ఉండు నేనా నెత్తికి అనలేదు చిన్ను, చిన్ను నెత్తికి తడిసిపోతుంది, ఉండు ఉండు. ఎలా పోతున్నాడు చూడండి. చూడు నెత్తి తడిచిపోతుంది. పోయిపించుకో ఆంటీతో. ఈ బుట్టయి నాకు చూపిస్తున్నాడు చూడండి. పోతున్నాడు పోతున్నాడు. తారు బాబు పాలు తెచ్చినాడండి. అందరం టీ తాదాం రండి, subscribe చేసుకోండి. ఎలా ఉంది తారు బాబుకి? చూడు అద్దాలు కానీ ఏమి కింద పాడేయడు కదా నువ్వు. అదే ఇడ్సు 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 ఇంకా ఇడ్సు ఇడ్సు.